నమస్కారం, JP news కు స్వాగతం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం వినాయక చవితి సందర్భంగా కాణిపాక వినాయక స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. మేళ తాళాలు, బాజా భజంత్రీలు, కోలాటాలు, భజనల మధ్య కాణిపాక వరసిద్ధి వినాయక స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రికి ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకున్న మంత్రికి వేద పండితులు వేద మంత్రాలతో ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు, స్వామివారి చిత్రపటం అందజేశారు. అనంతరం నూతనంగా 4 కోట్ల రూపాయలతో నిర్మించిన అన్నదాన భవనాన్ని ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభం చేశారు. అన్నదాన ప్రసాద భవనాన్ని పరిశీలించారు. అనంతరం మీడియా సమావేశంలో ఆయన ప్రసంగించారు. మీడియా సమావేశంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్రంలోని అన్ని దేవాలయాలు అభివృద్ధి చెందడం జరిగిందన్నారు. అలాగే దేవాలయాలలో పనిచేస్తున్న అర్చకులకు, నాయి బ్రాహ్మణులకు, ఉద్యోగస్తులకు అంచెలంచెలుగా జీతభత్యాలు పెంచడం జరిగిందన్నారు. ఆగమ శాస్త్ర పండితులకు ఆలయాలలో సముచిత స్థానం కల్పించడం జరిగిందన్నారు. 2026 బ్రహ్మోత్సవాల లోపల వేద పాఠశాలను వేదిక్ యూనివర్సిటీ అనుసంధానంతో నిర్వహించాలని సభ్యులు, దేవాదాయ శాఖ కమిషనర్, జిల్లా కలెక్టర్ తెలియజేశారు. ఖచ్చితంగా వేద పాఠశాల నిర్మించేందుకు దేవాదాయ శాఖ ద్వారా అనుమతులు తీసుకొని నిర్మించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలిగిరి మురళీమోహన్, దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ అధికారులు, ఉభయదారులు, అర్చకులు పాల్గొన్నారు.
కాణిపాకంకి ఇక్కడ వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా హిందూ ఆలయాలలో జరిగేటువంటి పూజా కైంకర్యాలని ప్రత్యక్షంగా ప్రతి ఆలయంలో జరిగేటువంటి దాన్ని ఆయన పర్యవేక్షిస్తూ, మరీ ముఖ్యంగా ఇటువంటి బ్రహ్మోత్సవాల టైంలో ఆలయాలకి తను లేకపోతే తను మంత్రివర్గ సహచరుల్ని పంపి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలని స్వామివారికి ఇవ్వడం అనేటువంటిది ఆనవాయితీ. ఈ ఆనవాయితీలోనే ఈరోజు ఈ యొక్క కాణిపాకం వినాయక స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఇక్కడికి రావడం జరిగింది.
గడిచిన సంవత్సరం కూడా నాకే అవకాశం ఉండింది. కానీ కృష్ణానది పరివాహక ప్రాంతంలో వచ్చినటువంటి వరద బీభత్సంలో ఆనాడు మేమందరం అక్కడే ఉండిపోవడంతో స్థానిక శాసనసభ్యుల్ని, అధికార యంత్రాంగాన్ని ఇక్కడికి వచ్చి పట్టు వస్త్రాలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇచ్చాం. మరి ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో ఈ ఉత్సవాల్లో పాల్గొనడానికి నేను ఇక్కడికి రావడం, స్వామివారికి ప్రభుత్వ లాంఛనంగా ఇచ్చేటువంటి పట్టు వస్త్రాలని స్వామికి సమర్పించడం జరిగింది. ఈరోజు స్వామివారి యొక్క ఆశీస్సులు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, హిందూ ధర్మాన్ని ఆచరించేటువంటి ప్రతి కుటుంబానికి విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు ఉండాలని, ఎటువంటి విఘ్నాలు లేనటువంటి సమజమాజ స్థాపన జరగాలి, అన్ని విధాలా ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిని సాధించాలని చెప్పి ఆ యొక్క వినాయక స్వామి వారిని అందరం కలిసి వేడుకోవడం జరిగింది. వచ్చినటువంటి సందర్భంలో స్వామివారి ఆశీస్సులతోటి ఈరోజు ఇక్కడ నిర్మాణం చేసినటువంటి ఈ యొక్క అన్న ప్రసాద ఈ యొక్క హాల్ని దాదాపు 4 కోట్ల రూపాయలతో ఇప్పటికే దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. గతంలో ఈ అన్నప్రసాదం జరిగేటువంటి ఈ ప్రాంతంలో కేవలం రోజుకి 2500 మాత్రమే ఇందులో ఈ యొక్క అన్నప్రసాద వితరణ జరిగేది. ఈరోజు ఈ నూతన భవనం, నూతనంగా ఏర్పాటు చేసినటువంటి వంటశాల, ఇవన్నీ కూడా మెకనైజ్డ్ పద్ధతిలో ఉండాలి అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆశీస్సులతో వారు ఇచ్చిన ఆదేశాలను అమలుపరుస్తూ దాదాపు 4 కోట్ల రూపాయల పైచిలుకు అయ్యేటువంటి ఈ కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఇదే కాదు, చిత్తూరు జిల్లాలో ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో అనేక ఆలయాలకి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, దేవాదాయ శాఖ, అనేక మంది సంస్థలు కూడా, వాలంటరీ ఆర్గనైజేషన్స్ కూడా ముందుకొచ్చి ఆలయాల పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి ఆలయాల వరకు పూర్తిగా పునర్నిర్మాణ కార్యక్రమం చేసి ఆ దైవంకి నిర్వహించేటువంటి పూజాది కార్యక్రమాలు, కైంకర్యాలన్నీ కూడా ఆగమ పండితుల యొక్క ఆలోచనతోనే జరిగే విధంగా ఇవాళ ప్రభుత్వం పనిచేస్తాం.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్పడం జరిగింది. ఆలయాల్లో జరిగేటువంటి నిత్య నైవేద్య పూజా కైంకర్యాలన్నీ కూడా ఆగమ పండితుల యొక్క పరిధిలోనే జరగాలి. పాలక వర్గాలు కానీ, అధికార యంత్రాంగం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇందులో జోక్యం కలిగించుకోకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం జీవో కూడా విడుదల చేయడం జరిగింది. దాన్ని అనుసరించే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది ఆలయాల్లో ఆ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రతి ఆలయంలో ఆలయ ప్రాంగణంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదట ఆలయం తలుపులు తెరిచిన వెంటనే ఆలయంలో మరి ఆ ఆలయానికి సంబంధించినటువంటి సుప్రభాత గీతాలు కానీ, స్వామివారి వేదోచ్చారణతో కానీ నిత్యం ప్రతి ఆలయంలో వాటిని నిర్వహించాలి. దాంట్లోనే స్వామివారి అమ్మవార్ల యొక్క అన్ని ఆలయాల్లో కూడా పూజా కార్యక్రమాలు మైకులు బట్టి వినిపించాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు. ఆలయాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో అన్నప్రసాద వితరణ ఏ విధంగా జరుగుతుంది, అన్నప్రసాదం యొక్క పరిణితి ఎలా ఉన్నది, దాని యొక్క ప్రమాణాలు ఎలా నిర్వహిస్తున్నారు అనే దానిలో భక్తుల వద్ద నుంచే ప్రతిరోజు దానిలో మేము సర్వే టీమ్స్ని పెట్టి సర్వేల్లో తీసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా అన్ని ప్రక్షాళన అవుతూ ఉన్నాయి. ఇవాళ ప్రతి ఆలయంలో అన్నప్రసాద వితరణ అనేటువంటిది అన్ని ఆలయాల్లో కూడా జరగాలి. దాంట్లో ప్రమాణ పరిస్థితులను మెరుగుపరుచుకోవాలన్నది ఇవాళ ప్రభుత్వం యొక్క ఆలోచన. అంతేకాదు, అర్చకులకి గతంలో 10,000 రూపాయల పారితోషికం ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 రూపాయలకి పెంచడం జరిగింది. ధూపదీప నైవేద్యాలకి గతంలో 5,000 రూపాయలు ఇస్తుంటే ఇప్పుడు 10,000 రూపాయలను చేసి దాదాపుగా 5,250 ఆలయాలకి ధూపదీప నైవేద్యాలను ప్రతి నెల 1వ తారీఖు వచ్చేటప్పటికి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకు పంపిస్తూ ఉన్నాం.